పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ తరగతులు నూతన విద్యా సంస్థలో ఏర్పాటుకు ప్రభుత్వం యోచన. ప్రైవేటు పాఠశాలలకే ఇన్ని రోజులు పరిమితమైన ప్రీ ప్రైమరీ తరగతులు ప్రభుత్వ పాఠశాలలో కూడా ఏర్పాటు కానున్నాయి. ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతులను వచ్చే నూతన విద్యా సంవత్సరం నుంచి ప్రారంభించబోతున్నారన్నమాట. అంగన్వాడీ కేంద్రాల్లో ఈ ప్రీ ప్రైమరీ విద్యాభ్యాసం కొంతవరకు కూడా కొనసాగుతున్న ఎక్కువ శాతం ప్రైవేటు పాఠశాలలోనే ఈ విధానం కొనసాగుతోంది. దీంతో పేద మధ్యతరగతి కుటుంబాల వారు ప్రాథమిక విద్యాభ్యాసం నుంచే ఆర్థిక భారాన్ని ఎదుర్కొంటూ ఉన్నారు. ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ప్రవేశాలు పెరగటం లేదు. మార్పు తీసుకొచ్చేందుకు ప్రాథమిక పాఠశాలలో ప్రీ ప్రైమరీ తరగతులు అయితే ఏర్పాటుకు ప్రభుత్వం ముందుకైతే వస్తుందన్నమాట. అయితే ఆ పాఠశాలకే ప్రాధాన్యం అయితే ఇవ్వాలని చెప్తున్నారు. ప్రీ ప్రైమరీ తరగతుల్లో భాగంగా అంగన్వాడీ కేంద్రాలు గల ప్రభుత్వ పాఠశాలకే ప్రాధాన్యత అయితే కల్పించనున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఎల్కేజీ, యూకేజీ అన్నీ కూడా ఎల్కేజీ, యూకేజీ, ప్రైమరీ మూడు కూడా ప్రైవేట్ మనకి ప్రభుత్వ పాఠశాలలోనే ఉంటుందన్నమాట. సో 1వ తరగతి నుంచి సర్కారు బడిలో ప్రవేశాలను కల్పిస్తున్నారు. ప్రైవేటు పాఠశాల నర్సరీ నుంచే ప్రవేశాలు ఉండటంతో తల్లిదండ్రులు తమ పిల్లలను వాటిలో చేర్పించేందుకు మొగ్గు చూపుతున్నారు. ఫలితంగా ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో బాలల సంఖ్య గణనీయంగా తగ్గిపోతుంది. అందువల్ల కొత్త విధానంలో ఎల్కేజీ, యూకేజీ, నర్సరీ మొత్తం అన్నీ కూడా ప్రభుత్వ పాఠశాలలో తీసుకురావడం అయితే జరిగిందనమాట. జూన్ నుంచి అయితే అడ్మిషన్లు అయితే తీసుకోబోతున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.